Hi shesa maggam stitching channel. ఇవి సౌత్ ఇండియాలో తీసుకున్నానండి డ్రెస్సెస్ డైలీ వేర్కి, చాలా బాగున్నాయండి. కానీ నాకు ఒకరు కామెంట్ చేశారండి, ఏమనంటే అసలు మాకు మిషన్ కుట్టడమే రాదు, అలాంటప్పుడు మిషన్ ఎందుకు అని కామెంట్ చేశారండి. కానీ మిషన్ ఉండడం చాలా అవసరం అండి. ఇప్పుడు ఈ బట్టలే ఉన్నాయి, ఇలాంటి బట్టలకి హ్యాండ్స్ లోపలేస్తున్నాడు, అలాగే కుట్ల మీద కుట్లు వేసుకోవాలి. అలాంటివన్నీ బయట ఇచ్చామనుకోండి ఒక డ్రెస్కి ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. అలాగ మనకి ఎంత అవుతుంది చెప్పండి, చాలా అయిపోద్ది. కుట్ల మీద కుట్లు వేసుకోవాలంటే మనకి మిషన్ రావాల్సిన అవసరం లేదు, హ్యాండ్స్ వేసుకోవాలన్నా మిషన్ రావాల్సిన అవసరం లేదు, అలాగే పాల్స్ వేసుకోవాలన్నా మిషన్ రావాల్సిన అవసరం లేదు, చిరిగిపోయిన బట్టలు కుట్టుకోవాలి అన్నా మిషన్ రావాల్సిన అవసరం లేదు. అలాంటి వాటి కోసమైనా మీరు తప్పకుండా మిషన్ తీసుకోండి. మనం ఇంట్లో ఎన్ని వస్తువులు కొనుక్కోవట్లేదు, అందులో అదొక వస్తువు అనుకుని తీసుకోండి. అలాగే చిన్న చిన్నవి కుట్టుకోవడానికి మనకి మిషన్ రావాల్సిన అవసరం ఉండదు కాబట్టి మన ఇంట్లో అయినా మనం కుట్టుకోవచ్చు కదా. బయట ఇచ్చామనుకోండి చాలా డబ్బులు అయితే తీసుకున్నారండి. పైగా పాత బట్టలు కుట్టడానికి చాలా ఫీల్ అయిపోతున్నారు. మనం డబ్బులు ఇచ్చినా సరే పాత బట్టలు అయితే ముట్టుకొని కుట్టట్లేదండి. ఇప్పుడు జనం అలా ఉంటున్నారు. అందుకని మీరు ఏం చేస్తారంటే ఇంట్లో వస్తువుతో పాటు మిషన్ కూడా ఒక వస్తువుగా తీసుకోండి. ఇలా చిన్న చిన్నవి కుట్టుకోండి, చాలా డబ్బులు అయితే.